సంధ్య పడిన తర్వాత లవటోలియాలో ఈ కొత్తగా ఏర్పడ్డ గూడేలన్నీ చూడ్డానికి చక్కగానే ఉంటాయి. పొగమంచు వల్ల వెన్నెల కొంత గుడ్డిగా ఉంది. విస్తీర్ణమైన సస్యక్షేత్రాలు, దూర దూరాల్లో ఐదారు దీపాలు గూడెల్లో నుంచి కనబడుతున్నాయి. ఎంతమందో జనం, ఎన్నెన్నో కుటుంబాలు కడుపు కూటి కోసం వచ్చారు మా ఎస్టేట్కి. అడవులు కొట్టి గ్రామాలు కట్టుకున్నారు, వ్యవసాయ పనులు ఆరంభించారు. నాకు గూడెల పేర్లన్నీ తెలియవు, అందరినీ ఎరుగను. పొగమంచు వెన్నెల్లా వ్యాపించి దగ్గర దూరాన ఉండే పల్లెలు కూడా ఏవో నిగూఢమైనవిగా కనబడుతున్నాయి. ఈ పల్లెల్లో నివసించేవారి జీవితం కూడా ఈ రాత్రి మాదిరే నాకు అస్పష్టంగాను నిగూఢంగానూ ఉండిపోయింది. వీరిలో కొందరితో మాట్లాడి చూశాను. జీవితాన్ని గురించి వీరి దృక్పథము, జీవనయాత్రను గురించిన వీరి సంకల్ప వికల్పాలు కూడా నాకు ఎంతో చిత్రమైనవిగా తోచాయి. ముందుగా వీరి ఆహారం విషయం చూద్దాం. మా ఎస్టేట్ భూముల్లో మూడు పంటలు పండుతాయి. భాద్రపద మాసంలో జొన్న, పుష్యమాసంలో అపరాలు, వైశాఖంలో గోధుమ. జొన్న అంత ఎక్కువ పండదు, దానికి పనికొచ్చే నేల ఇక్కడ తక్కువ. మినుములు, గోధుమ పుష్కలంగా పండుతాయి. మినుము ఎక్కువ, గోధుమ అందులో సగం ఉంటుంది. అందువల్లనే ఇక్కడి ప్రజల ముఖ్య ఆహారం పచ్చి మినుముల పిండి. వరి అసలు పండదు. వరికి అవసరమైన పల్లపు నేల ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు. ఎస్టేట్ భూముల్లోనే కాదు, సర్కారు భూముల్లో కూడా. అన్నం అనే పదార్థాన్ని ఇక్కడి ప్రజలు నూటికో కోటికో ఒకసారి కంటచూస్తారు. వరన్నం తినడం పండుగ భోజనం కింద, విలాసం కింద లెక్క. ఏ నలుగురో విలాస పురుషులు గోధుమలో మినుములో అమ్మి బియ్యం కొంటారు, నిజమే. కానీ అటువంటి వారి సంఖ్య వేళ్ల మీద లెక్కబెట్టచ్చు. ఆ తరువాత వీరి గృహ నివాసాది విషయాలు చూద్దాం. పదివేల బీఘాల మా ఎస్టేట్లోనే లెక్కలేనన్ని గ్రామాలు వెలిశాయి. అందరి ఇళ్ళు అడవిలోని రెల్లుగడ్డి కప్పినవే. రెల్లు రెమ్మలతో ఈనెలతో తడికలల్లి కట్టినవే గోడలు. కొందరు వాటి మీద మట్టితో బెందడిపూత పెడతారు, కొందరు పెట్టరు. ఈ దేశంలో వెదురు చెట్టు అనేదే లేదు. అందువల్ల అడవిలో చెట్లనే, ముఖ్యంగా పియాల వృక్షాలు, కుంద వృక్షాలు, పేక పొదలు, వీటి కర్రలనే స్తంభాలకు దూలాలకు వాడతారు. ఆచారాల సంగతి చెప్పి ప్రయోజనం లేదు. వీళ్ళైతే హిందువులే కానీ ముక్కోటి దేవతల్లోనూ ఎంచి ఎంచి ఒక్క హనుమాన్జీనే ఎలా పట్టుకున్నారో తెలీదు. ప్రతి ఒక్క పల్లెలోనూ ఒక ఎత్తైన హనుమాన్ ధ్వజం ఉండి తీరుతుంది. ఆ ధ్వజానికి శిష్టాచారం ప్రకారం పూజ జరుగుతుంది. ధ్వజస్తంభానికి కుంకుమ బులుముతారు. సీతారాముల గురించి హరికథలు వింటారు. కానీ వారి సేవ ముందు హనుమాన్జీ గౌరవం చూస్తే వారి దేవత్వం కంటే సేవకుని దేవత్వమే ఒక మెట్టెక్కువ అనిపిస్తుంది. సీతారాముల దేవత్వం మాటను పడిపోయింది.
విష్ణుడు, శివుడు, దుర్గా, కాళి మొదలైన దేవుళ్ళు దేవతల పూజలు అంతగా ప్రచారంలో లేవు. అసలు ఉన్నదా అనేదే సందేహం. నేను మాత్రం మా ఎస్టేట్లో ఎక్కడా చూడలేదు. మర్చిపోయాను, ఒక శివభక్తుని చూచిన మాట నిజమే. అతడి పేరు ద్రోణమహతో, జాతికి గంగోత. కచేరీకి ఎక్కడి నుంచో ఎవరో ఒక శిలాఖండం తీసుకుని వచ్చి నేటికి పది పన్నెండేళ్లై కచేరీ ముందుంటున్న హనుమాన్జీ ధ్వజం దగ్గర పెట్టాడు. సిపాయిలు అప్పుడప్పుడు ఆ రాతి ముక్కకు కుంకుమ పులుముతారు. ఒక్కొక్కడు ఒక చెమ్మెడు నీళ్లు కూడా పోస్తాడు. కానీ అది ఎవరి ఆదరణ లేక అలాగే ఉంటూ వచ్చింది. కచేరీకి కొద్ది దూరంలో మాసం రెండు మాసాలై ఒక పల్లె వెలిసింది. ద్రోణమహతో ఆ పల్లెకే వచ్చి ఒక ఇల్లు వేసుకున్నాడు. అతని వయస్సు డెబ్భై ఏళ్లకి పైమాటే కానీ తక్కువ ఉండదు. పాతకాలపు వాడు కాబట్టి ద్రోణుడని పేరు. ఆధునిక కాలపు కుర్రకారైతే డోమన్ననో లోథాయనో మహారాజనో పేరు పెట్టుకుంటారు. ఆ రోజుల్లో ఈ బాబుగిరి పేర్లు పెట్టడానికి తల్లిదండ్రులు సిగ్గుపడేవారు. ఏమైతేనే వృద్ధద్రోణుడు ఒకసారి కచేరీకొచ్చి హనుమాన్జీ ధ్వజం క్రింద రాతి ముక్క ప్రతిష్ఠ చేశాడు. అది మొదలు ఆ వృద్ధుడు కల్బలియా నదిలో ప్రాతస్నానం చేసి ఒక చెంబుతో నీళ్లు తెచ్చి ప్రతి ఉదయం నిష్టగా ఆ రాతిపైన అభిషేకం చేసి ఏడుసార్లు పరమభక్తిభావంతో ప్రదక్షిణ చేసి సాష్టాంగ దండ ప్రమాణం చేసి ఆ పైన ఇంటికి పెడుతూ ఉంటాడు. అతనితో అన్నాను, కల్బలియా ఇక్కడికి కోసు దూరం ఉంది, రోజూ అంత దూరం పెడతావు, అంతకంటే చిన్న మడుగులో నీళ్లు తీసుకురావచ్చుగా అని. మహాదేవుడికి ప్రవాహ జలంతోనే తృప్తి బాబుగారు, రోజూ అభిషేకం చేసే భాగ్యం దొరికింది, ఇదే నా జన్మకు సార్థకమండి అన్నాడు ద్రోణుడు. భక్తుడే భగవంతుడిని కల్పిస్తాడు. ద్రోణమహతో శివపూజ సంగతి పల్లెలకు వ్యాపిస్తుండగా క్రమంగా ఐదారుగురు శివపూజా తత్పరులైన స్త్రీ పురుషులు రావటం పోవటం మొదలుపెట్టారు. ఈ ప్రాంతంలో ఒక రకం సువాసన గల గడ్డి పెరుగుతుంది. గడ్డి ఆకు కానీ ఈనె కానీ చేతిలోకి తీసుకుని వాసన చూస్తే చక్కని పరిమళం వస్తుంది. అది ఎంత ఎండితే అంత ఘాటు. ఎవరో ఒక పెద్ద మనిషి ఆ గడ్డి తీసుకుని వచ్చి ఆ శివుని శిలాఖండం చుట్టూ నాటాడు. ఒక రోజున మటుక్నాథ్ బడిపంతులొచ్చి, బాబుగారు, గంగోతా ఒకడు కచేరీ దగ్గర శివుడి నెత్తి మీద నీళ్లు పోస్తున్నాడు, ఏం బాగుంది చెప్పండి అన్నాడు. నేనన్నాను, పండిట్జీ, ఆ గంగోతాయే ఆ దేవుణ్ణి పది మందిలోనూ ప్రచారం చేశాడు. మరి నువ్వు ఉన్నావు, ఏది ఏ రోజునైనా ఒక్క చెంబెడు నీళ్లు ఆ బొమ్మరాయి మీద పోసావా? మటుక్నాథ్కి బుర్ర వేడెక్కిపోయింది. అది శివుడుగానే కాదు బాబు, దైవ ప్రతిష్ఠ జరగందే పూజకి యోగ్యత లేదు, అది ఉత్త బొమ్మరాయేనండి అన్నాడు. అయితే ఇంకెందుకు చెప్తావు, బొమ్మరాతికి నీళ్లు పోస్తే నీకేం నష్టం? అందుకనే ద్రోణమహతో కచేరీ శివలింగానికి చార్టర్డ్ పూజారైనాడు.
కార్తీక మాసంలో దీపాల పండుగ ఈ దేశంలో పెద్ద పండుగల్లో లెక్క. వివిధ గ్రామాల నుంచి స్త్రీలు పసుపచ్చని అద్దకపు చీరలు కట్టుకుని ప్రమిదలతో దీపాలు ప్రవాహంలో విడిచిపెట్టడం కోసం పాటలు పాడుకుంటూ గుంపులు గుంపులుగా కల్బలియా నదికి వెడుతున్నారు. రోజంతా పండుగ హడావిడి. సాయంకాలం వేళ పల్లెల దగ్గర నుంచి వెడుతూ ఉంటే పిండి కాల్చిన వాసన గుప్పునొస్తుంది. ఎంతో రాత్రివేళ దాకా స్త్రీలు, పిల్లలు నవ్వులు, కలకల ధ్వనులు, స్త్రీల పాటలు వినవస్తాయి. గాఢ రాత్రివేళ కణుజుగుంపుల చప్పుళ్ళు ఎక్కడ వినవచ్చేవో, దుమ్ముల గుండ్ల వికృతహాసము, పెద్ద పులుల దగ్గు ఎక్కడ వినవస్తూ ఉండేవో అక్కడంతా ఇప్పుడు కలహాస్య రవాలు, ఆటపాటల కోలాహలం, పండుగ సంబరం వినవస్తున్నాయి. అంతటా ఇప్పుడు జనావాసాలు. పండుగ రోజున జల్లాటోలా నుండి ఆహ్వానం వచ్చినందువల్ల వెళ్ళాను. ఇది ఒక్క ఊరేనన్నమాట ఏమిటి, పదిహేను గ్రామాల నుంచి ఆహ్వానాలు అందాయి. కచేరీలో అందరికీ కూడా. జల్లాటోలా మోడల్ అయిన జల్లు మహతో ఇంటికి వెళ్ళాను మొదట. జల్లు మహతో ఇంటికి ఒక పక్కన ఇంకా కొంత అడవి ఉండనే ఉంది. ఇంటి ముంగిట అతడు స్వయంగా ఒక చిరిగిపోయిన షామియానా కట్టాడు. దాని క్రిందనే నన్ను గౌరవించి కూర్చోబెట్టాడు. పల్లెలో వాళ్ళందరూ తెల్లని పంచెలు బనీళ్లు ధరించి అక్కడి గడ్డితోనే అల్లిన ఒక చాపపైన కూర్చునున్నారు. తినాలని మాత్రం బలవంత పెట్టకండి, ఇంకా చాలా చోట్లకు వెళ్ళాలి అన్నాను. జల్లు అన్నాడు, కొద్దిగా నోరు తీపి చేసుకుంటే చాలండి, లేకపోతే ఆడవాళ్ళు చాలా నొచ్చుకుంటారండి. తమరు దయచేస్తారు కదా అని ఎంతో ఉత్సాహంతో వాళ్ళు పిండితో పాకాలు చేసి పెట్టారండి. ఇంకా వేరే దారి లేదు. గుమాస్తా గోష్టబాబు, నేను, రాజు పాండే కూర్చున్నాం. మద్ది ఆకుల్లో పెట్టి కొద్దిగా గోధుమ పిండి బెల్లం కలిపిన ఉండలు తెచ్చారు. ఒక్కొక్క ఉండ అంగుళం మందాన ఇటుకంత గట్టిగా ఉంది. అది పుచ్చుకుని విసరిగొట్టితే మనిషి చావకపోయినా చచ్చే దెబ్బ మాత్రం తగులుతుంది. అయితే ప్రతి ఉండపైన చంద్రపులి మాదిరిగా అచ్చులో పోసిన పైపైన లతలు, ఆకుల చిత్రాలు చిత్రించారు. ముందు అచ్చులో వేసి తీర్చి పిమ్మట నేతిలో వేయించారు. అంత కష్టపడి ప్రయత్నం చేసి స్త్రీలు వండిన ఆ పిండి ఉండలను సద్వినియోగం చేయలేకపోయాను. ఉండలో సగం ముక్క అతి కష్టం మీద తిన్నాను. అందులో తీపి లేదు, ఏ రుచి లేదు. గంగోత స్త్రీలకు తినే వస్తువులు తయారు చేయటం అట్టే తెలియదన్నమాట. రాజు పాండే అవే నాలుగైదు పెద్ద ఉండలు చూస్తూ చూస్తూ ఉండగా తినిపారేశాడు. నా దగ్గర బిడియం వల్ల కాబోలు ఇంకా ఎక్కువ తీసుకోలేకపోయాడు. జల్లాటోలా నుంచి లోధాయిటోలా వెళ్ళాను. తర్వాత పర్వతటోలా, భీమ్దాస్ టోలా, అసరిఫ్ టోలా, లక్ష్మణియా టోలా. ప్రతి గూడెంలోనూ ఆటలు, పాటలు, నవ్వులు, సంబరాలు. ఇవాళ రాత్రంతా వాళ్ళు నిద్రపోరు. ఆ ఇల్లు ఈ ఇల్లు తిరిగి అవి ఇవి తింటూ ఆడుతూ పాడుతూ తిరుగుతూ రాత్రంతా గడుపుతారు.
నాఢ అడవిలో చనియా సురతయ్యాల ఇంటికి కూడా వెళ్ళాను. సురతయ్య నన్ను చూసి గంతు వేసి వచ్చింది. బాబుగారు, ఇంత రాత్రి అయిపోయిందేమండి, నేను మా అమ్మ ఇద్దరం కూర్చుని మీకోసం వేరే పీఠీలు చేశామండి. మేము అలాగే నోరు తెరుచుకుని కూర్చుని కూర్చుని ఇంత ఆలస్యం ఎందుకయిందా అని ఆలోచిస్తున్నామండి. రండి కూర్చోండి అని చెప్పింది. నచ్చేది అందరినీ ఆదరించి కూర్చోబెట్టాడు. తులసి మహాప్రయత్నంతో భోజనం కోసం ఆసనం సిద్ధం చేయటం చూస్తే నవ్వొచ్చింది. వీళ్ళ ఇంటి దగ్గర మళ్ళీ ఏం తినాలి? సురతీయాతో చెప్పాను, మీ అమ్మతో చెప్పు పీటీలు తీసేయమని, ఇన్నెవరు తింటారు? సురతీయ ఆశ్చర్యపడిపోయి నా వంక చూసింది. అదేం బాబుగారు, ఈ కాసినీ తినరు? నేను మా చనియా పదిహేను పదహారు తినేశాం, తినండి, మీరు తింటారని వాటిలో అమ్మ కిస్మిస్ వేసింది. మంచి పిండి తెచ్చాడు నాయన భీమ్దాస్ టోలా వెళ్ళి. ఇంకా తినను అని అనలేకపోయాను. ఏడాది పొడుగునా ఈ పిల్లలు ఇటువంటి పిండి వంట ముఖమైనా చూడలేరు కదా. వీళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎంత ఆశతో చేసుకున్నారో ఇది. చిన్నపిల్లల్ని సంతోషపెట్టడం కోసం చచ్చి చెడి రెండు ఉండలు నమిలాను. సురతీయాని సంతోషపెట్టడం కోసం అన్నాను, భలే బాగున్నాయి ఉండలు, కానీ అన్ని చోట్ల కొంత కొంత తిన్నాను కాదు, అందుకని అట్టే తినలేను, ఇంకో రోజు వస్తాలే మళ్ళీ. రాజు పాండే చేతిలో ఒక చిన్న మూటుంది. అతడు ప్రతి ఇంటి నుంచి కొన్ని ఉండల చొప్పున పోగు చేశాడు. ఒక్కొక్క ఉండ బరువు సంగతి తలుచుకుంటే రాజు పోగు చేసిన మూటలో పది పన్నెండు సేర్లకు తక్కువ ఉండదు. రాజు పాండే చాలా ఆనందంగా ఉన్నాడు. ఈ ఉండలు పాడుగావు బాబుగారు, రెండు మూడు రోజుల దాకా నేను వంట చేసుకోని అవసరం లేదు, ఇంకా వీటితో గడిచిపోతుంది. కుంత ఒక ఇత్తడి పళ్ళెం పట్టుకుని కచేరీకి వచ్చి సందేహిస్తూ ముందు పెట్టింది. చిరిగిన తెల్లగుడ్డ మొక్కొకటి మూతపరిచింది. అందులో ఏమిటది కుంత అని అడిగాను. సిగ్గుపడుతూ చెప్పింది, పండగ పీఠీలు బాబుగారు, రాత్రి రెండుసార్లు తీసుకొచ్చి తిరిగిపోయాను. నిన్న తిరిగి వచ్చేసరికి చాలా రాత్రి అయిపోయింది. పండక్కి పిలిస్తే అన్ని చోట్లకి వెళ్ళొచ్చాను. సరే అక్కడ పెట్టి వెళ్ళు, ఇప్పుడే తింటాను అన్నాను. పళ్ళెం మీద గుడ్డ ఉతికించి చూశాను. అందులో కొన్ని పీఠీలు, కొద్దిగా పంచదార, రెండు అరటిపళ్ళు, ఒక కొబ్బరి ముక్క, ఒక కమలాఫలం. బాగున్నాయే, పీటీలు కూడా ఉన్నాయి అన్నాను. కుంత సంకోచంతో మృదువుగా చెప్పింది, బాబుగారు మీరు అవన్నీ తినాలండి దయుంచి. మీరు తింటారని విడిగా చేసి తెచ్చానండి. అయినా వేడివేడిగా పెట్టలేకపోయానండి, ఎంతో కష్టంగా ఉంది. ఏం పర్వాలేదు కుంత, నేను అన్నీ తింటాను, చూడ్డానికి చాలా బాగా కనబడుతున్నాయి. కుంత నమస్కరించి వెళ్ళిపోయింది.